మెదక్ జిల్లాలో గర్భం దాల్చిన ప్రతి మహిళ కాన్పు అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని మెదక్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ప్రధాన కార్యదర్శి, సీనియర్ సివిల్ జడ్జ్ సిహెచ్ జితేందర్, మెదక్ జిల్లా అదనపు కలెక్టర్ మెంచు నగేష్, మెదక్ జిల్లా అదనపు ఎస్పీ మహేందర్లు జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు వీడియో కాన్ఫరెన్స్ హాల్లో బేటీ బచావో కార్యక్రమంపై ప్రజలకు అవగాహన కల్పించే విధంగా అన్ని శాఖల అధికారులు సమన్వయంతో కృషి చేయాలని ఆదేశించారు. జిల్లాలో ఎవరైనా వైద్యులు అబార్షన్ చేసినట్లయితే వారి వైద్య వృత్తికి సంబంధించిన రద్దు చేయడమే కాకుండా వారి సభ్యత్వం రద్దు చేసే దిశగా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఆదేశించినట్లు జిల్లా వైద్యాధికారి డాక్టర్ శ్రీరామ్ తెలిపారు. జిల్లాలో 15% అబార్షన్లు మెదక్ జిల్లా నుండి గర్భిణులు ఇతర జిల్లాలకు వెళ్ళి అబార్షన్ చేయించుకొని వస్తున్నట్లుగా తమ దృష్టికి వచ్చిందని తెలుపగా, అలాంటి వారిని గుర్తించి కౌన్సిలింగ్ చేయాలన్నారు. లింగ నిర్ధారణలపై ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలకు ప్రత్యేకమైన అవగాహన కలిగించాలన్నారు. తరచూ గ్రామాలకు వెళ్ళి ఆడపిల్లలు ఎదుర్కొంటున్న సమస్యలు, చట్టపరమైన సంరక్షణ కల్పించేందుకు కృషి చేయాలన్నారు. లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తే జరిమానాతో పాటు జైలు శిక్షపై ప్రజలకు వివరించాలని తెలిపారు. బాలికా సాధికారత దిశగా జిల్లాను మొదటి స్థానంలో నిలపాలన్నారు. బాలికలకు మెరుగైన రక్షణ కల్పించేందుకు, వారికి విద్యను ప్రోత్సహించేందుకు లింగ వివక్షతో కూడిన సెక్స్ ఎంపిక పద్ధతులను నిరోధించడంతో గణనీయమైన కృషి చేసిందని చెప్పారు. బేటీ బచావో బేటీ పడావో పథకం 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఉత్సవాలు నిర్వహించేందుకు కార్యాచరణ ముమ్మరం చేయాలన్నారు. పాఠశాలలో బాలికలకు ఆత్మస్థైర్యాన్ని కలిగించేలా చైతన్య కార్యక్రమాలు నిర్వహించాలని కోరారు. బేటీ పడావో బేటీ బచావో కార్యక్రమానికి విస్తృత ప్రచారం కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్డిఓ శ్రీనివాసరావు, డిడబ్ల్యూఓ హైమావతి, సఖీ సెంటర్, భరోసా సెంటర్ డిపిఓ యాదయ్య, జిల్లా వైద్యాధికారి డాక్టర్ శ్రీరామ్, జిల్లా అటవీ శాఖ అధికారి, జిల్లా యువజన క్రీడల శాఖ అధికారి నాగరాజ్, జిల్లా వైద్య ప్రోగ్రామ్ ఆఫీసర్ డాక్టర్ మల్కాజీ నవీన్, జిల్లా ఇంటర్మీడియట్ అధికారిని డిడబ్ల్యూఓ హైమావతి, శశికళ, సఖీ మహిళా సాధికారత బృందాలు సిడిపిఓలు తదితరులు పాల్గొన్నారు.